ఈ ప్రయత్నాన్ని మనం అందరం మనస్ఫూర్తిగా అభినందించాలి ఎందుకంటే ఒక మార్పు అనేది తీసుకురావాలనుకున్నప్పుడు తాత్కాలిక ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి ఆ తాత్కాలిక ఇబ్బందులు నిష్ఠూరాలు భరించడానికి ఆయన సిద్ధపడే ఒక ఇనిషియేషన్ అంటూ మొదలుపెట్టారు ఇవాళ మన టౌన్ ఎక్స్టెన్షన్ అవుతూ బైపాస్ రోడ్ వైపు మూవ్ అవుతోంది కాబట్టి కొత్తగా ఏర్పడే కాలనీస్ అయినా కూడా కొంచెం స్పేసియస్ గా ఉంటూ రాబోయే నవతరానికి మంచి టౌన్ పట్టణాన్ని మనం ఇద్దామనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నం చేస్తున్నారు ఇందులో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అందులో మనం కూడా అర్థం చేసుకోవాల్సే కొన్ని ఉన్నాయి ఆయన నుంచి సహకారం తీసుకోవాల్సే కూడా కొన్ని ఉన్నాయి ఇందాక సోదరులు చాలా మంది చెప్పారు పాత్రలు అవట్ల గురించి చెప్పారు దీన్ని నేను మూడు స్టేజ్ డివైడ్ చేసి మాట్లాడదలుచుకున్నాను మొట్టమొదటిగా ఏవైతే స్లమ్ ఏరియాస్ ఉన్నాయో నిజామల్లి కాలనీ లాంటివి ఇటువంటివన్నీ అంటే గవర్నమెంట్ అలాటెడ్ సెట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒరిజినల్ గా అలాటెడ్ వ్యక్తుల దగ్గర లేవు చాలా మంది కొనుగోలు చేసుకున్నారు అవి పెట్టుకున్నారు అగ్రిమెంట్ నిజామీ కాలనీ నుంచి అగ్రిమెంట్ లో ఉన్నాయి ఓనర్షిప్ ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలుగా మేము దీంట్లో ఉంటున్నాం పట్టాదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కొన్నాము రెండు మూడు చేతులు మాట్టి కూడా ఉన్నాయి స్లమ్ ఏరియాస్ ఆ ఓనర్షిప్ ప్రాబ్లం కూడా ఉంది దీని మీద కూడా ప్రాపర్ గా వర్క్ చేసి జినైనిటీ గమనించి దీన్ని దీంట్లో నసుల్ని చేసుకునేసి వేరే వాళ్ళు లబ్ధి పొందకుండా నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళు సర్టిఫికేట్స్ తీసుకునేసి వాళ్ళకి పొజిషన్ సర్టిఫికెట్స్ ఇచ్చి వాళ్ళకి ఓనర్షిప్ ని కన్ఫర్మ్ చేయడానికి ఒక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది తర్వాత తీసుకొని వస్తే వ్యాపారం వరకు దీని గురించి రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఈ వ్యాపారంలో పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు చిన్న చిన్న అంటే మిడిల్ లెవెల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు తక్కువ స్థాయిలో నాలుగైదు ప్లాట్లు కొనుక్కుని రీసేల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు వేలాది మంది మన కదిరి పట్టణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు మన గదిలో పెద్ద పెద్ద పరిశ్రమలు లేవు దీని మీద ఎక్కువ మంది బతుకుతున్న పరిశ్రమ ఏదంటే రియల్ ఎస్టేట్ బిల్డే ఇది ఒక లార్జ్ చైన్ దీంట్లో వ్యవస్థలందరూ భాగస్వాములే రెవెన్యూ వాళ్ళు భాగస్వాములే రిజిస్ట్రేషన్ వాళ్ళు అందరూ గా భాగస్వాములే దాదాపు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ కి సంబంధించి ఆయన రెగ్యులరైజేషన్ స్కీమ్ వదిలినాడు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముందుకు రిజిస్టర్ అయినటువంటి ప్రతి లేవని రెగ్యులరైజ్ చేసుకోండి అని చెప్పి కొన్ని నామలు వదిలినాడు దాని తర్వాత రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఎటువంటి నామ్స్ పెట్టలేదు నోటిఫికేషన్ కంటే ముందు రిజిస్టర్ అయినటువంటి వాటిని రెగ్యులరైజ్ చేసుకోండి అని చెప్పి పెట్టారు దాని తర్వాత వ్యాపారం ఆగదు కాబట్టి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఒకటి చెప్తుంది రెవెన్యూ వాళ్ళ రెవెన్యూ చట్టం ఒకటి చెప్తుంది మున్సిపల్ చట్టం ఒకటి చెప్తుంది ఆ మూడింటి మధ్య ఉన్న కోఆర్డినేషన్ లేకపోవడం మూలంగా మనం కూడా తాపత్ర కొద్ది నేను కూడా దోషించిన దాంట్లో అనప్పుడు లౌట్లు వేసి ఉంటాను నేను కూడా వేసి ఉంటాను కాబట్టి వ్యాపారం అట్లా కంటిన్యూస్ సాగింది ఈ నాలుగు సంవత్సరాలు కూడా వ్యాపారం కొనసాగింది అనప్రూవ్డ్ లేఅవుట్స్ రన్ అయినాయి రిజిస్ట్రేషన్ ఆపడానికి రిజిస్ట్రేషన్ అన్అప్రూవ్డ్ అయినా కూడా రిజిస్టర్ చేస్తారు వాళ్ళు సుప్రీంకో హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు చెయ్యమో అనడానికి లేదు అనప్రూవ్డ్ ఎవర్స్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తూ వచ్చారు కానీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఆయన విజయం గమనించిన తర్వాత మేము కూడా వద్దు మనము నలుగురు చెప్పాల్సిన వాళ్ళ మనం ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదు ముందంతా చేసాం ఆ పని ఇప్పుడు చేయకూడదంత చేస్తే మేము కూడా అప్రూవల్ లేఅవుట్స్కి వెళ్ళాం లెవెన్ ఏకర్స్ అప్రూవల్ లేఅవుట్ చేశాం లేఅవుట్ అప్రూవల్ నెంబర్ కూడా వచ్చింది ఇది నేను చెప్పడం ఏంటంటే నిబంధనలు కఠినతరం పెద్ద పెద్ద వాళ్ళకి లాభపడతారు పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే తక్కువ స్థాయి నుంచి వ్యాపారస్తులు ఉన్నారు నేను ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇవాళ నుంచి మీరు ఏం నిబంధనలు పెడతారో మీరు ఏ విధంగా అయితే టౌన్ వృద్ధిలోకి తీసుకురావాలనుకుంటున్నారో ఆ విధంగా మీరు చెప్తే ఆ విధంగా వ్యాపారస్తులందరూ నడుచుకుంటూ వస్తారు దాంట్లో భాగంగా చిన్న వ్యాపారస్తులు ఉన్నారు అంటే ఇప్పుడు యాక్చువల్గా మనకు లేఅవుట్ అప్రూవల్ చేసి అమ్మడానికి వచ్చినటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే టైం కన్సూమింగ్ ప్రాసెస్ మామూలు వన్ ఇయర్ పాటు పడుతుంది ల్యాండ్ కన్వర్షన్కి చాలా టైం తీసుకుంటుంది ల్యాండ్ కన్వర్షన్ చేసుకునేసి లేఅవుట్ అప్రూవల్ చేసుకునేసి ప్లాట్లు అమ్మడానికి వన్ ఇయర్ టైం పడుతుంది చాలా మంది ల్యాండ్ కొన్ని అగ్రిమెంట్ చేసుకునేసి అగ్రిమెంట్ పీరియడ్ లోనే ప్లాట్లు అమ్మేసి ఆ ఇబ్బంది తీర్చుకుంటున్నారు వీళ్ళందరికీ లేఅవుట్ అప్రూవల్ అనేప్పుడు ఇబ్బంది పడుతున్నారు తర్వాత ఇంకొన్ని ఏంటంటే చిన్న చిన్న బిట్లు ఉంటాయి వాటిని అప్రూవ్ చేయడానికి వీలుగాక అన్ని చేసుకుంటుంటారు తర్వాత హై రేట్లో ల్యాండ్ ఉంటుంది దాన్ని అప్రూవ్ చేస్తే కన్జ్యూమర్కి ఇంకా డబల్ రేట్ పడుతుంది తొమ్మిది లక్షలు పది లక్షలు సెంటు ఉన్న ల్యాండ్ తీసుకునేసి అప్రూవ్ చేస్తే ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఎన్ని అమ్మాల్సి వస్తుంది ఎందుకంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ఓపెన్ సైట్స్ రోడ్స్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి సో అందువల్ల చాలా మంది అప్రూవల్కి వెళ్ళకుండా అనప్రూవల్ లేఅవుట్స్ చేస్తున్నారు కాబట్టి వీటి అందరినీ దృష్టిలో ఉంచుకునేసి అప్రూవల్కి వెళ్ళే వాళ్ళకి సరళతరంగా కన్వర్షన్స్ కానివ్వండి పర్మిషన్స్ కానీ రెవెన్యూ వాళ్ళ నుంచి కానివ్వండి మున్సిపాలిటీ వాళ్ళ నుంచి కానివ్వండి ఒక గైడ్ లైన్స్ కమిషన్ గారు కూడా కోరుతున్నాను ఆయన మాట్లాడేటప్పుడు వన్ ఏకర్లో లోపు ఉండేది ఎట్లా చేసుకోండి టూ ఏకర్స్ ఉండేటట్టు ఎట్లా చేసుకోండి అని చెప్పేసి చాలా మందికి ప్రూవ్స్ తెలియదు కాబట్టి ఆయన విడమర్సి చెప్పాల్సిందిగా గురుతున్నారు అప్రూవల్ లెవెర్స్ ముందు వెళ్ళడానికి అలాగే ఈ వ్యాపారస్తులు కూడా దృష్టిలో పెట్టుకునేసి ఇక్కడ రియల్ ఎస్టేట్ అనేది చాలా ఇన్వెస్ట్మెంట్ సాధన అయింది ఎన్డియో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు కన్జ్యూమర్ నష్టపోకూడదు ఆయన రైట్ ను మనం ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి అది సరైన ఉద్దేశం మన వ్యాపారం చేసేటప్పుడు కూడా మన దగ్గర కొండోడు బాగుండాలని కోరుకోరు అతనికి లిటికేషన్ అనేది ఉండకూడదు అందుకోసం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే రెవెన్యూ వాళ్ళని కూడా సర్వే స్కెచ్ను అటాచ్ చేసే మార్కుంటే అది మన ఊరికి సంబంధించింది కాదు స్టేట్ లెవెల్లో కూడా రిజిస్ట్రేషన్కి ఈసీ చూస్తున్నాం సర్వే స్కెచ్ కూడా అటాచ్ చేసి చేస్తే ల్యాండ్ చెక్కు ముందు కానివ్వండి దాని ఇది కరెక్ట్గా వస్తుంది సర్వే సర్టిఫై చేసి ఉంటాడు కాబట్టి దాన్ని అటాచ్ చేస్తూ రిజిస్ట్రేషన్కి ఏమన్నా ఉంటే కర్ణాటకలో పద్ధతి అమల్లో ఉంది ఆ విధంగా చేసుకుంటూ వస్తే కొంచెం భద్రత కూడా ఉంటుంది దాన్ని ఒకసారి పై లెవెల్ తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాంప్ రైటర్స్ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను టైటిల్ ఫ్లో అనేది ఇందాక ఒక అడ్వకేట్తో మాట్లాడుతూ ఇదే మాట డిస్కషన్కి వచ్చింది టైటిల్ ఫ్లో అనే దాన్ని స్టాంప్ రైట్ ట్యాంప్లెట్స్ అది ప్రజెంట్ చేసేటప్పుడు ఆ డాక్యుమెంట్ తయారు చేసేటప్పుడు టైటిల్ ఫోన్ కనబరచడం లేదు ఆ టైటిల్ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది లింక్ డాక్యుమెంట్ నెంబర్ ఏంటి ఎవరి నుంచి ఎవరికి వచ్చింది వారసత్వంగా వచ్చిందా కొనుగోలుదారు వచ్చింది ఆ టైటిల్ ఫ్లోని కనబరిస్తే చాలా డిస్ప్యూట్స్ మొగ్గలోనే తిరిగిపోతాయి మన గదిలో ఎక్కువ డిస్ప్యూట్స్ ఆ టైటిల్ ఫ్లో సరిగా లేకపోవడం మూలంగా వస్తున్నాయని చెప్పిన అడ్వకేట్ గారు చెప్పారు సో ఆ జాగ్రత్తలు తీసుకుంటూ వినియోగదారునికి భద్రత ప్లాన్ అప్రూవల్ రావాలా వాళ్ళకి లోన్లు రావాలా వాటిని దృష్టిలో పెట్టుకునేసి ముందు చేసేందుకు మనం కూడా తప్పులు చేసి ఉంటాం ఇప్పటికైనా కూడా ఎమ్మెల్యే గారు చెప్తున్నట్లుగా వినియోగదారుని భద్రతను దృష్టిలో పెట్టుకునేసి పట్టణాన్ని పట్టణం ముందున్న పట్టణం వేరే కూడా ఎక్స్టెన్షన్ ఏరియా డెవలప్ అవుతుంది దాన్ని బట్టి కూడా ఆయన ఆలోచనలు కూడా ఆయన విజన్ కూడా అందిపించుకునేసి ఆ విధంగా చేయడానికి మనం ముందుకు వెళ్దాం తర్వాత ఇక నిర్మాణ రంగంలో సమస్య కూడా ఉంది ఈ ప్లాన్ ప్లాన్కి సంబంధించి ఈ ప్లాన్కి సంబంధించి కూడా కమిషనర్ గారు ఏదైనా చెప్తే ఇప్పుడు ఏమైనా రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉంటే చెప్తే రెగ్యులరైజ్ చేసుకున్న తర్వాత ప్లాన్ వచ్చే విధంగా ఏదైనా అవకాశం ఉంటే ఆ విధంగా చేసుకోవడానికి అవకాశం ఉంటే వ్యాపార అందరూ కూడా మేము కూడా పరిశీలించి ఆ విధంగా వినియోగదారులకు న్యాయం జరిగే విధంగా మనందరం కూడా ప్రవర్తిస్తామని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అలాగే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా సులువుతరంగా చేసుకోవడానికి ఇది నేను ఈ అడుగు ఎందుకంటే అంత బ్యూరోక్రాట్స్ ఉన్నారు మధ్య మార్గంగా కొన్ని చేయడానికి ఉంటాయి సో ఈ ఎక్స్టెన్స్ ఏదైనా ఉంటది ఇన్ని అడుగులు రోడ్లు వరండి రోడ్ వేయండి డ్రైనేజ్ వేయండి ఇది వేసి వినియోగదారునికి ఇవ్వండి అనే గైడ్ లైన్స్ ఏదైనా ఎమ్మెల్యే గా గుర్తిస్తే భద్రత దృష్ట్యా పురపాలక సంఘానికి కూడా బరువు తగ్గించే విధంగా వ్యాపారస్తులు మనం కూడా బాధ్యత తీసుకుంటూ ముందుకెళ్దాం దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా అంటే చిన్న వ్యాపారస్తుడు కూడా ఇబ్బంది పడకుండా చేసే విధంగా ఏదైనా మార్గం మధ్య మార్గంగా సూచించవలసిందిగా ఎమ్మెల్యే గారిని ఇది కోరుతున్నాను మాట్లాడబోది ఇది అఫిషియల్ మీటింగు అయినా మీ తరఫున ప్రజెంట్ చేయాలి కాబట్టి నేను ప్రజెంట్ చేస్తున్నాను సో ఈ ఈ విధంగా తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో కూడా కొంచెం కరప్షన్ తగ్గించే మార్గం చూడాల్సింది కాబట్టి ఎమ్మెల్యే గారిని నేను వేడుకుంటున్నాను తర్వాత ఈ ల్యాండ్ కన్వర్షన్కి చాలా ఇబ్బందిగా ఉంది ఆర్టీఓ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ల్యాండ్ కన్వర్సన్స్ ఏమైనా ఉంటారు స్పీడ్ స్పీడ్గా చేయగలిగితే కనుక ఎంత బి పరిధిలో స్పీడ్గా అవ్వగలిగితే ప్రాజెక్టు విత్ చేసుకునేసి వ్యాపారస్తులు ఇబ్బంది పడకుండా వినియోగదారులు కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా చేయడానికి ముందుంటాము ఇది ఒక మంచి ఇనిషియేషన్ ఎవరు ఎవరు ఎవరైనా మనం వేలేకరు చూపించుకునే దానికంటే కూడా ఎమ్మెల్యే గారు చేసి మంచి ప్రయత్నం ఇనిషియేషన్ దీన్ని అందుకునేసి మనం కూడా కొన్ని మార్చుకునేసి ముందుకు తీసుకెళ్దాం ఈ ఇందాక చాలా మంది సోదరులు చెప్పారు మల్టిపుల్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఇంత ముందు చేతులున్నాయి రిజిస్టర్లు ఉన్నాయి రిజిస్టర్ కావలసినవి ఉన్నాయి వాటిని కూడా దృష్టిలో పెట్టుకునేసి ఏదైనా మధ్య మార్గంలో ఎమ్మెల్యే గారు మార్గం నిర్దేశించాలని చెప్పి మనస్థితి కోరుకుంటూ వ్యాపారస్తుల తప్పన మనం కూడా సామాజిక బాధ్యతతో పనిచేయాల్సింది కాబట్టి ఆ రకంగా వినియోగదారుని హక్కులు దృష్టిలో ఉంచుకునేసి ఊరు బాగోగులు దృష్టి